అస్సలు చేత్తో టచ్ చేయకుండానే నెయ్యిని ఎలా తీసుకోవాలి అంటే అస్సలు ఒక్క డ్రాప్ నెయ్యి వేయకుండా లడ్డూలు ఎలా చేసుకోవాలి, చాలా టైం సేవ్ అవుతుంది. ఈ వీడియో చూడండి, చాలా యూస్ఫుల్ అయిన వీడియో, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. మనం పెరుగు పైన ఉన్న మీగడని తీసుకొని స్టోర్ చేసుకుంటాం, పాల పైన ఉన్న మీగడని తీసుకొని స్టోర్ చేసుకుంటాం. పాల పైన ఉన్న మీగడలో కొంచెం పెరుగు వేసి ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేయండి. పెరుగు మీ పెరుగు పైన ఉన్న మీగడ తీసుకున్న ఒక ఫోర్ అవర్స్ పక్కన ఉంచాలి. ఫ్రిడ్జ్లో ఉంటే అది టైట్ అవుతుంది. ఫ్రీజర్లో ఒక ten days fifteen days store చేసుకుంటాం కాబట్టి అది రూమ్ టెంపరేచర్కి రావాలి అంటే దాన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పక్కన ఉంచుకోవాలి. అలాగే నేను ఒక టెన్ డేస్ది ఈ మీగడను తీసుకొని పక్కన ఉంచుకున్నాను తోడు వేసి. ఇప్పుడు దీన్ని ఒక కడాయిలో తీసుకుంటున్నాను. మీకు క్లియర్గా అర్థమవటం కోసం ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకున్నాను, లేదంటే మీరు దాంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మీగడని మనం అసలు చేత్తో టచ్ చేయకుండానే వెన్న ఎలా తీసుకోవాలో చూసేద్దాం రాండి. చాలా టైం సేవ్ అవుతుంది. మిక్సీలో వేయటం, తిప్పటం ఇలాంటిది ఏది లేదు ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఒక ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో మీరు వెన్నెని తీసేసుకోవచ్చు. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ నేను ఇలా తిప్పాను, అప్పుడే మీకు వెన్న అనేది సపరేట్ అవుతుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు ఇది చేసుకోవటం చాలా ఈజీ. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం వెన్న అనేది సపరేట్ అయింది కదా. ఈ టైంలో నేను ఒక లెమన్ని కట్ చేసి పిండుకుంటున్నాను. ఇలా పిండుకొని మొత్తం లెమన్ పిండిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలానే కలుపుకోవాలి. ఉంటే గరిటెతో కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకోగానే మీకు వెన్నె అనేది మొత్తం సపరేట్ అవుతుంటుంది, మజ్జిగ వేరవుతుంది, వెన్నె వేరవుతుంటుంది అవుతుంది. ఆ టైంలో మీరు మంచిగా కూల్ ఉన్న వాటర్ని వేసుకోవాలి. చిల్డ్ వాటర్ని కొన్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని చిల్డ్ వాటర్ని వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఉంటే ఇక్కడ వాటర్ వేయండి, లేకపోతే ఐస్ క్యూబ్స్ వేసినా కానీ మీకు చాలా త్వరగా ఈ వెన్నె అనేది మొత్తం మంచిగా వస్తుంది. చూసారు కదా, నేను ఫైవ్ మినిట్స్ కూడా తిప్పలేదు, చాలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక దగ్గరగా చేసుకోవాలి. ఏదైనా గరిటె సహాయంతో దీన్ని మొత్తం ఇలా దగ్గర చేసుకోవాలి. ఇప్పుడు వెన్నె వేరేగా అయిపోయింది, మజ్జిగ కూడా వేరేగా అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు. ఇలా మొత్తం దగ్గరికి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వెన్నె ఏదైతే ఉందో దాన్ని ఇలా మొత్తం దగ్గర చేసుకున్న తర్వాత ఈ మజ్జిగని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చేత్తో టచ్ చేయాల్సిన పనే లేదు, చాలా ఈజీగా ఒకే గిన్నెలో మజ్జిగ నెయ్యి అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కొన్ని చిల్డ్ వాటర్ని వేసుకొని ఈ వెన్నెని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే వెన్నెలో ఉన్న మజ్జిగ మొత్తం పోతుంది. ఇప్పుడు దీన్ని కూడా అదే గిన్నెలో వేసుకుందాం. ఇలా ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం వాటర్ పోయిన తర్వాత స్టవ్ పైన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకోవటమే. చూస్తున్నారు కదా, వెన్నె చాలా ఒక్క ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేసింది. ఇప్పుడు ఏదైతే మీరు మజ్జిగని పక్కన ఉంచారో దీన్ని స్టెయినర్లో వేసుకొని స్టెయిన్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టండి, దీని గురించి తర్వాత మాట్లాడదాం. మీరు అనుకుంటుంటారు దీంట్లో వెన్నె పోయింది మొత్తం మజ్జిగలోనే అనుకుంటారు. చూడండి ఎంత పల్చటి మజ్జిగ వచ్చిందో, దాంట్లో కొంచెం కూడా వెన్నె లేదు. కూల్ వాటర్ వేసాం, లెమన్ వేయటం వల్ల వెన్నె మొత్తం వచ్చేస్తుంది నీట్గా. చూస్తున్నారు కదా, నా చేతికి కొంచెం కూడా మీ వెన్నె అనేది తగలట్లేదు. ఇప్పుడు ఇది ఈ మజ్జిగని స్టెయిన్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ మీగడలో వేసి మంచిగా స్టవ్ ఆన్ చేసుకొని బాగా దీన్ని నెయ్యిలా చేసుకోవాలి. అయితే అది పాలు బాగా కాగినప్పుడు అది మనకు దాంట్లో వెన్నె అనే వెన్నె అనేది రాదనమాట. అది అలా మజ్జిగలో ఉండిపోతుంది, దాన్ని పడేయొద్దు. దాంతో కూడా ఒక రెసిపీ చేయొచ్చు, అది ముందు ముందు చూడండి వీడియో. ఇలా కలుపుకుంటూ మనం ఈ నెయ్యిని కాగనివ్వాలి. ఇప్పుడు దగ్గర పడే కొద్దీ మంచిగా మిక్స్ చేసుకుంటూ నెయ్యిని కుక్ చేసుకోవాలి. మనం దీంట్లోనే మజ్జిగ చేసాము, వెన్నె తీసాము, అదే దాంట్లోనే మనం నెయ్యిని కూడా కాగబెడుతున్నాము. ఇక్కడ మనకు గిన్నెలు అనేవి సేవ్ సేవ్ అయ్యాయి. దాంట్లో ఎక్కడ కూడా మజ్జిగ మిక్సీలో వేస్తే మజ్జిగ వెన్నె మొత్తం తగులుతుంది మిక్సీకి, ఏదైనా బ్లెండర్లో వేస్తే బ్లెండర్కి మొత్తం తగులుతుంది. అలాంటి రిస్క్ లేకుండా చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి మొత్తం మంచిగా దగ్గర పడుతుంది. ఈ టైంలో మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలాంటి గోల్డెన్ కలర్ వస్తే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనకు ఇక్కడ నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టెయినర్ తీసుకొని వేడివేడిగా ఉన్న నెయ్యినే ఇలా స్టెయిన్ చేసుకోవాలి. చేసుకోవటం వల్ల మనం ఏదైతే ఆ మజ్జిగలో ఉన్న మీగడది ఏదైతే వేసామో అది మాడిపోదన్నమాట. కొంతమంది దాన్ని నల్లగా చేస్తారు, దాంతో చేదొచ్చేస్తుంది. ఇలా దీని ఇది చాలా మంచిది. దాంతోపాటు దీంతో మంచి రెసిపీ చేసుకోవచ్చు. అది ఏంటి అనేది వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇలా స్టెయిన్ మొత్తం స్టెయిన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మనకు స్వచ్ఛమైన నెయ్యి అనేది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మంచి కలర్ వచ్చింది, పక్కన పెట్టేద్దాం. దీని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఇలా నెయ్యి అయితే మనకు రెడీ అయిపోయింది. దీన్ని చల్లారిన తర్వాత జార్లో వేసి ఉంచుకోవాలి. దీంట్లో చక్కెర వేసి తింటారు చాలామంది. దీంట్లో చాలా నెయ్యి ఉంటుంది. ఈ నెయ్యిని మనం వేస్ట్ చేయకుండా దీంతో లడ్డూలు అయితే చేద్దామండి. ఎలా చేయాలి ఏంటి అనేది చూసేయండి ముందు ముందు. ఇలా చాలా హెల్తీగా చాలా టేస్టీ అయిన మీగడ అనమాట అది. ఇప్పుడు ఒక కప్పు నేను బాంబే రవ్వను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను. మనం నెయ్యి దేంట్లో అయితే కాగబెట్టామో అదే కడాయిలో ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ బాంబే రవ్వని వేసుకోవాలి. దాంతోపాటు హాఫ్ కప్ శనగపిండిని వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిలో ఏదైతే నెయ్యి ఉందో దాంతోనే మనం దీన్ని ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు దాంట్లో ఉన్న నెయ్యితోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం స్మెల్ వచ్చేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మీగడ మంచి కలర్ వచ్చిందో ఆ మీగడని మిక్సీలో వేసుకొని తిప్పి దీంట్లో వేయండి. ఇలా వేయటం వల్ల మంచిగా దాంట్లో ఉన్న నెయ్యి మొత్తం బయటికి వచ్చేస్తుంది. తినేటప్పుడు కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా చిన్నపిల్లలు కూడా మంచిగా తినేస్తారు. చాలా హెల్దీ అది. మనం ఉట్టిగా పంచదార వేసుకొని తింటే చాలా తినలేము. ఇలా చేసుకుంటే డైలీ ఒక లడ్డు తినేయచ్చు. ఇప్పుడు ఇలా మంచి మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను వన్ కప్ బెల్లం తురుము వేశాను. ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని మంచిగా బెల్లాన్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ మిల్క్ కాచిన కాచి చల్లార్చిన మిల్క్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత దగ్గర పడగానే స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అంతేనండి, ఒక్క చుక్క నెయ్యి కూడా మనం ఇక్కడ వెయ్యలేదు. దాంతో మనకు చాలా హెల్దీ అయిన లడ్డు అనేది రెడీ అయింది. దీంట్లో మొత్తం నెయ్యి ఉంటుంది చూడండి, మీ నా చేతికి మంచిగా తగులుతుంది. చాలా హెల్దీ అయిన లడ్డు. ఈ లడ్డూని ఫోర్ ఫైవ్ డేస్ స్టోర్ చేసుకొని తినేయచ్చు. ఎందుకంటే పాలు వేసాం కాబట్టి ఫోర్ ఫైవ్ డేస్ని దీన్ని స్టోర్ చేసేసుకో స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా చేసుకున్న నెయ్యి అంతే లడ్డూల రెసిపీ మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.